Tiruchanur Sri Padmavathi అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలలో రెండవ రోజైన శుక్రవారం ఉదయం ఏడు తలల పెద్ద శేష వాహనంపై పరమపద వైకుంఠనాథుని అలంకారంలో అమ్మవారు భక్తులకు అభయమిచ్చారు. అశ్వాలు, వృషభాలు, గజాలు ముందు కదులుతుండగా మంగళ వాయిద్యాలు, భక్తుల కోలాటాలు, చెక్క భజనల నడుమ అమ్మవారు ఆలయ నాలుగు మాడవీధుల్లో భక్తులకు దివ్య దర్శనమిచ్చారు. అడుగడుగున భక్తులు కొబ్బరికాయలు, కర్పూర హారతులు సమర్పించి అమ్మవారిని సేవించుకున్నారు. రాత్రి 7 గంటలకు అమ్మవారు హంసవాహనంపై భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. వాహన సేవలో విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
నాలుగు ఆధ్యాత్మిక పుస్తకాలను పెద్దశేష వాహన సేవలో టీటీడీ ఈవో జె శ్యామలరావు ఆవిష్కరించారు. వాటిలో ఎర్రా ప్రగడ రామకృష్ణ రచించిన కావ్య ప్రబంధాలలో ఆధ్యాత్మిక కథలు విశ్లేషణ, ఆచార్య రేమిళ్ళ వెంకట రామకృష్ణ శాస్త్రి రచించిన బేతాళ పంచవింశతి, ఆచార్య రచించిన టి విశ్వనాథరావు ఉపదేశత్రయం, మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ జీవన చరిత్ర తదితర గ్రంథాలు ఉన్నాయి. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలలో భాగంగా రెండవ రోజైన శుక్రవారం అమ్మవారికి స్నపన తిరుమంజనం శోభాయమానంగా జరిగింది. మధ్యాహ్నం 12:30 నుండి 2:30 వరకు ఆలయంలోని శ్రీ కృష్ణస్వామి ముఖ మండపంలో ప్రత్యేకంగా ఫలపుష్పాలతో రూపొందించిన మండపంలో పాంచరాత్ర ఆగమ శాస్త్రబద్ధంగా ఈ వేడుక వైభవంగా జరిగింది. 7 రకాల మాలలలో నెమలి ఈకల మాల, తామర గింజలు, అనసపండు, రోజ్ పెటల్స్, నెల్లికాయ, తులసి, రంగురాళ్లతో కూడిన రోజా మాలలు అమ్మవారికి అలంకరించారు. స్నపన తిరుమంజనం నిర్వహించే శ్రీ కృష్ణముఖ మండపాన్ని వివిధ రకాల సాంప్రదాయ పుష్పాలు, అపురూపమైన పుష్పాలు, ఎరుపు, పచ్చ రంగులతో కూడిన పుష్పాలు మరియు యాపిల్, మొక్కజొన్న, జామ, ఆరెంజ్ తదితర ఫలాలతో ఆకర్షణీయంగా తీర్చిదిద్దిన ఫలపుష్ప మండపం ప్రత్యేకంగా ఆకట్టుకుంది.
తిరుచానూరులో జరుగుతున్న వార్షిక కార్తీక బ్రహ్మోత్సవాలలో భాగంగా శుక్రవారం టీటీడీ మహిళా ఉద్యోగులు శ్రీ పద్మావతి అమ్మవారికి పట్టు వస్త్రాలు, సారే సమర్పించారు. ఈ కార్యక్రమంలో టీటీడీ జేఈఓ గౌతమి, ఉన్నతాధికారులు, సతీమణులతో పాటు టీటీడీ మహిళా అధికారులు, ఉద్యోగులు పాల్గొన్నారు.